హలో అండి, ఇప్పుడు నేను రాగి పిండితో దోశ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం వన్ కప్ రాగి పిండి తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. గోధుమ రవ్వ మిక్సర్కి వేసుకోవాలన్నమాట. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, అందుకే రవ్వ మిక్సర్కి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. తర్వాత ఒక one and half spoon salt వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వండేది అయితే బాగుంటుందండి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అందుకే. తర్వాత దానికి వేయడానికి మసాలా అయితే పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మిక్సర్కి వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని మిక్సర్కి వేసుకొని పిండిలో కలిపేసుకోవాలి. చాలా తొందరగా అవుతుందండి, టెన్ మినిట్స్లో చేసేయచ్చు బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. ఇన్స్టెంట్ దోశ కదా. ఇప్పుడు ఎలాగో హాఫ్ డే స్టార్ట్ అయ్యాయి కదా, ఉదయం తొందరగా చేసేయచ్చు అనమాట పిల్లలకి టిఫిన్గా. ఇలా వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇది ఒకేసారి మొత్తం వాటర్ వేయకూడదు, ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. రాగి పిండితో చేసే రెసిపీస్ ఏవైనా చాలా హెల్తీ అనే చెప్పవచ్చు మనము. నేను రాగి పిండితో మురుకులు కూడా చేశానండి, డిస్క్రిప్షన్లో పెడతాను లింకు, కావాల్సిన వాళ్ళు చూడండి. చాలా హెల్తీ అండి ఇది, కాల్షియం కూడా తొందరగా ఫామ్ అవుతుందన్నమాట. ఇలా పిండి కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే పెట్టేయాలన్నమాట. తర్వాత దానిలోపు మనం చట్నీ తయారు చేసుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత దీంట్లో కొద్దిగా పుట్నాలు వేసుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత కొద్దిగా ఇంగువ, సాల్టు వన్ స్పూన్ కన్నా కొంచెం తక్కువనే తీసుకున్నాను. పెరుగు తీసుకుంటున్నానండి నేను. ఇది ఇన్స్టెంటే కదా చట్నీ, అప్పటికప్పుడే చేసుకొని వాడుకోవాలి. అంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది. మిక్సర్కి వేసుకునే ముందు కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సర్కి వేసేసుకోవాలి. ఇలా పోపు చేశాను నేను, దీంట్లో వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. చట్నీ కూడా చాలా తొందరగా అవుతుందండి ఇది. ఇది దోశలకు బా బాగానే ఉంటుంది.
ఉప్మా కూడా చాలా బాగుంటుందండి ఇది. తర్వాత ఇప్పుడు పిండిని తీసి దాంట్లో వాటర్ వేసుకోవాలన్నమాట. కొద్దిగా దోశకి ఎలా కావాలో అలా చేసుకోవాలి. పిండిని కన్సిస్టెంట్ చూసుకోవాలన్నమాట. దోశ పాటన్లా రెడీ చేసుకోవాలి ఇప్పుడు. తర్వాత పెనం పెట్టి ఇలా దోశ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో దోశ, ఎక్కడ ఇంత కూడా అంటుకోకుండా చాలా తొందరగా అయిపోతుందండి ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతే అండి, ఈ దోశ రెడీ అయిపోయింది. చూడండి చాలా తొందరగా అవుతుంది. లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇలా తీసేసుకోవాలి. మనం నార్మల్ దోశలు చేసుకుంటే ఎలా అవుతాయో తొందరగా ఇవి కూడా అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంటాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఇలా మనం ఇన్స్టెంట్గా. కొంచెం ఎక్కువ క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువసేపు కాలవాలన్నమాట పెనం మీద. అంతే అండి, దోశ రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్ రాగి దోశ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకే, thank you అండి.